అన్నట్టు కూర్చున్నారు. గట్టిగా నామస్మరణ గట్టిగా చెప్పాలి. అదే మీ ఇంట్లో మీ ఆయన గారు బంగారం తేపాను ఇంకేమైనా తేపానా నోరేసుకొని పడిపోతూ ఉంటారు. పరమాత్ముడి దగ్గర ఏదైనా నామస్మరణ చెప్పామనుకోండి, ఎక్కడ ఏదైనా చెప్తే ఎక్కడ నవరత్నాలు రాలిపోతాయనే భావంగా కూర్చున్నారు. ఎందుకో పరమాత్ముడి దగ్గర ఎప్పుడూ కూడా సిగ్గుపడకూడదు. ఎందుకంటే మనకి జన్మనిచ్చింది ఆయనే, మన జీవిత విధానాన్ని నడిపించేది ఆయనే, మనకి రాత రాసేది కూడా ఆయనే. ఆయన దగ్గర మాత్రం మీరందరూ కొంతమంది కూర్చొని ఇబ్బంది పడుతున్నారు, ఎంత వేగం కళ్యాణం అయిపోతుందా అని. కొంతమంది ఇంకా బాగా చేస్తే బాగుందని కొంతమంది ఎదురు చూస్తున్నారు. ఇంకో కొంతమంది బా ఎప్పుడు ప్రసాదాలు పెడతారా అని కొంతమంది. ఒక్కొక్కరి మనస్తత్వం ఒక్కొక్కరి మీద వ్యామోహం అలా కలుగుతూ ఉంటుంది. కానీ ఈ క్షణం మీరు ఇక్కడ అందరూ కూర్చున్నారు, మేము వచ్చాము, మేము చేస్తున్నాం అంటే ఆ పరమాత్ముడు మనతో చేపిస్తున్నాడు. కాబట్టి పరమాత్ముడు నామస్మరణ గట్టిగా శ్రద్ధగా పలకవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు లక్షదీపోత్సవం చేసి ఎన్ని సంవత్సరాలైంది? చాలా సంవత్సరాల? 5, 6, 8, 9?